వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల తొంభై ఒకటో పాట పాడుకుందాం. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురముగనా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. బలితం బగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. సరళిత మగునా సద్గురు పాద, సరళిత మగునా సద్గురు పాద స్థలమున కరగుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. అంచిత మగుహలే లూయ పాటల, అంచిత మగుహలే లూయ పాటల నానందించుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురమగునా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో.
యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో పేతురును గురించి కొన్ని విషయాలను మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు నాలుగు పాఠాలు ఆయన జీవితం ద్వారా మనం నేర్చుకున్నాం. మొదటిది, దేవుడు మనల్ని పిలిచినప్పుడు తప్పకుండా దేవునికి అనుకూలంగానే మనము ప్రతిస్పందించాలి. రెండవదిగా, ఎవరినైనా దేవుడు తన పరిచర్య కొరకు ఉపయోగించుకోగలుగుతాడు. మూడవది, మనము విశ్వాసంతో జీవించాలి తప్ప అనుమానంతో కాదు. నాలుగవది, మన యొక్క పశ్చాత్తాపం అనేది దైవికంగా మనల్ని మార్చేదిగా ఉండాలి అనే నాలుగు సత్యాలు ఆయన జీవితం ద్వారా మనం నేర్చుకున్నాం. ఈరోజు మరొక రెండు విషయాలు మనం చూసుకొని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఐదవ శ్రేష్టమైన లక్షణము, శ్రేష్టమైన విషయము ఆయన జీవితం ద్వారా మనం నేర్చుకునేది ఏంటి అని అంటే, మనము మాట్లాడుటకు కానీ పని చేయడానికి కానీ తొందరపాటుతనం అనేది మనలో ఉండడానికి వీల్లేదు. ఆ రెండు పేతురులో చాలా ఎక్కువ ఉన్నట్లుగా మనం చూస్తాం. రెండు సందర్భాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటిగా మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకున్న ఆ భాగంలో యేసుక్రీస్తు తన శిష్యులను అడుగుతూ ఉన్నాడు, జనును జనము నా గురించి ఏమని చెప్పుకుంటున్నారు అని యేసుక్రీస్తు అడిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన జవాబును చెప్తూ ఉంటే, పేతురు మాత్రము ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడంటే, మనం చూస్తాం కదా పదహారు పదిహేడు వచనాలలో మనం చూస్తాం. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు అనే మాట ఆయన చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాటల్లో ఎంతగా దేవుని మీద ఆయన విశ్వాసం కలిగి ఉన్నాడు, ఆ క్రీస్తు అంటే ఎంత ఇష్టం కలిగి ఉన్నాడో మనకి ఈ మాట ద్వారా అర్థమవుతుంది. క్రీస్తు అడిగిన వెంటనే మిగిలిన అందరితో పాటు ఆయన కూడా సమాధానం చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా తర్వాత ఇంకొక సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే కంటిన్యూయేషన్లోనే మనం చూస్తాం. ఇప్పుడు ఆయన యొక్క మాట మరి తొందరపాటుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కింద మనం చూస్తే ఇరవై ఒకటవ వచనం నుండి, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేకమైన హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా, పేతురు ఆయన చేయి పట్టుకొని, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడూను కలుగదని ఆయనను గద్దింపసాగెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన యొక్క తొందరపాటుతనము క్రీస్తు ఏదైతే జరగబోతున్న దానిని చెప్తూ ఉన్నాడో అది నీకు జరగకుండునుగాక అనే మాట చెప్తూ ఉన్నాడు. అంత తొందరపాటు ఆయన చూపించడం వలన అంతకు ముందు భాగంలో నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి నీకు బయలుపరిచ పరిచాడు అని చెప్పిన యేసుక్రీస్తే ఇప్పుడు పేతురుకు ఉపయోగిస్తూ ఉన్న ఆ మాటను మనం చూస్తే ఇరవై నాలుగవ వచనం ఇరవై మూడవ వచనంలో మనం చూస్తాం. అయితే ఆయన పేతురు వైపుకు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంచక ఉన్నావు అనే మాట ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆయన యొక్క మాట చాలా తొందరపాటుతనంతో ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అనాలోచితంగా ఆ సమయంలో మాట్లాడాలి ఏదో ఒకటి అనే తొందరపాటుతో ఆయన మాట్లాడేస్తా ఉన్నాడు. రూపాంతర కొండ మీద జరిగిన సందర్భంలో కూడా ఆ రూపాంతర దృశ్యాన్ని ఎప్పుడైతే ఆయన చూస్తూ ఉన్నాడో వెంటనే ఆయన చెప్తూ ఉన్న మాట, ఇక్కడ మనకు పర్ణశాలలు కట్టుకుందాం, ఇక క్రిందికి పోకుండా ఇక్కడే ఉండిపోదామనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఇటువంటి మాటలన్నీ కూడా ఒక రకంగా క్రీస్తు ఎందుకొరకు ఈ లోకానికి వచ్చాడో ఆ ప్రణాళికలను లేదంటే ఆ దేవుని యొక్క ఉద్దేశాన్ని ఆటంకపరిచేవిగానే ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే తాను చంపబడుతూ ఉన్న విషయాన్ని యేసుక్రీస్తు చెప్తూ ఉన్నప్పుడు అది నీకు జరగకుండునుగాక అనే మాట అంటున్నాడో, సాతానా అనే మాట ఉపయోగించడానికి గల కారణం ఏంటంటే అది దేవుని యొక్క ఉద్దేశము, అది రక్షణ కార్యము, ఈయన మాత్రము అది జరగకుండునుగాక అని అంటే దేవుని యొక్క రక్షణ కార్యాన్ని తనకు తెలియకుండానే అడ్డుకున్నవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. అందుకొరకే ఆయనను సాతానా అనే మాట యేసుక్రీస్తు ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిది మన యొక్క మాట చాలా నిదానంగా ఉండాలి. అందుకే యాకోబు కూడా అంటాడు కదా తన రాసిన పత్రికలో మొదటి అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును మాటలాడుటకు నిదానించువాడునై ఉండవలెననే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క మాట తొందరపాటుగా ఉండడానికి వీల్లేదు. రెండవది, ఆయన యొక్క క్రియ కూడా చాలా దుడుకుతనంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత వాళ్ళకు ప్రత్యక్షమైనప్పటికీ కూడా పేతురు చెప్తూ ఉన్న మాట ఏంటంటే, నేను తిరిగి చేపలు పెట్ట వెళ్ళుచున్నాను అనే మాట చెప్తూ ఉన్నాడు. కొంతమందిని తనతో పాటు చేపలు పట్టడానికి తీసుకుని పోయిన సందర్భాన్ని కూడా యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం.
మొదటి వచనంలోనే మనం చూస్తాం కదా, అటు తర్వాత యేసు తిబెరయ సముద్రమున శిష్యులు శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకునేను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకున్న విధం ఏదనగా సీమోను పేతురును, దిదుమానుబడిన తోమా, వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. సీమోను పేతురు చెప్తూ ఉన్న మాట మూడవ వచనంలో చూస్తాం, నేను చేపలు పట్టబోదును అని వారితో అంటూ ఉన్నారు. క్రీస్తేమో రక్షణ కార్యం చేసి పునరుద్ధానుడై దానిని మీరందరూ చేయండి అని ఆయన పరిచర్యను అప్పగిస్తే, ఆయన దేవుని యొక్క పరిచర్యను వదిలి పాత జీవితానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన చేసిన మరొక తొందరపాటు పనిని మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభైవ వచనం నుండి యాభై మూడు వచనాల వరకు ఉన్న భాగాన్ని మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తును పట్టుకోవడానికి సైన్యం వస్తూ ఉన్నారు. ఇస్కరియోతు యూదా వాళ్ళని తీసుకొని వస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ వచ్చి ఆయనను పట్టుకున్న ఆ సందర్భంలో మనం చూస్తాం కదా, ఇరవై ఆరవ అధ్యాయము యాభైవ వచనం నుండి యాభై మూడవ వచనం వరకు రాయబడిన మాటలు. యాభై ఒకటి నుండి, ఇదిగో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వారి చెవి తెగ నరికెను. యాభై రెండవ వచనంలో యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశించుదురు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అక్కడైతే ఆయన యొక్క పేరు ఇవ్వబడలేదు, కానీ యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో అది పేతురే కత్తి ఉపయోగించినట్లుగా ఇక్కడ పేరుతో సహా చెప్పబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పది పదకొండు వచనాలను మనం చూస్తే, సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసుని పేరు మల్కు. యేసు కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పేతురుతో అనెను. కాబట్టి ఆయన చేస్తూ ఉన్న ఆ క్రియ తొందరపాటుతో చేస్తూ ఉన్నాడు, దుడుకుతనంతో ఆయన చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మన యొక్క మాట కానీ మన యొక్క క్రియ కానీ తొందరపాటుతో ఉండడానికి వీల్లేదు. కారణం ఏంటి అనంటే మనం మాట్లాడే ప్రతి మాట, మత్తయి సువార్తలో మనం చూస్తాం కదా, యేసుక్రీస్తు మాట్లాడిన ఆ మాటల్లో యేసుక్రీస్తు చెప్తూ ఉన్న మాట మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో మనం చూస్తాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము, ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాటను మనం చూస్తే, నేను మీతో చెప్పునది ఏమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు పొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధి అని తీర్పు పొందుదువు. కాబట్టి మన యొక్క మాటలను గురించి మనం లెక్క అప్పజెప్పుకోవాలి, దానిని బట్టి మనము తీర్పు తీర్చబడతాము. అంతేకాకుండా క్రియకు సంబంధించి మనం జ్ఞాపకం చేసుకుంటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము, రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చూస్తాం. ఇక్కడ ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహ దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావల కావలేను. కాబట్టి ఇక్కడ మనం చూస్తే మాట ద్వారా తీర్పు పొందుతాం, అలాగే మన యొక్క క్రియ ద్వారా కూడా మనము తీర్పు పొందుతాం. కాబట్టి మాట, క్రియ ఏది కూడా అనాలోచితంగా దుడుకుతనంగా మన నోటి నుండి రావడానికి వీల్లేదు, మన యొక్క దేహం నుండి రావడానికి వీల్లేదు. కాబట్టి ఈ విషయము పేతురు ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఖచ్చితంగా క్రీస్తును ఎప్పుడైతే కం కంప్లీట్గా నమ్ముతూ ఉన్నాడో, అంటే పునరుద్ధానుడైన తర్వాత ఎప్పుడైతే పిరికితనమంతా పోయి ధైర్యం అనేది వస్తూ ఉందో, ఆయనను గురించి యేసుక్రీస్తు చెప్పిన మరణపు ప్రవచనాన్ని కూడా తన యొక్క జీవితంలో ఆయన అంగీకరించి నెరవేర్చుకున్నట్లుగా మనం చూస్తాం. అయితే ప్రత్యేకంగా పేతురు యొక్క మరణాన్ని గురించి ప్రస్తావించకపోయినప్పటికీ, పేరును మరణాన్ని ప్రస్తావించకపోయినప్పటికీ, పేతురు యొక్క మరణాన్ని గురించి యేసుక్రీస్తు చెప్పిన ఆ యొక్క ప్రవచనాన్ని మనం చూస్తే యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చూస్తాం. యేసు, నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడవై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకొని నీకిష్టమైన చోటికి వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడవైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకు ఇష్టమైన కాని చోటుకు నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను. అతడు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచునో దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పెను. ఇట్లు చెప్పి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. కాబట్టి పేతురు యొక్క మరణాన్ని గురించి ఆయన ప్రస్తావించి చెప్తూ ఉన్నాడు. పేతురు దానికి సమ్మతిస్తూ ఉన్నాడు. అయితే సంప్రదాయం చెప్పే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన రోమాలో హతసాక్షి అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చరిత్ర ఆధారము రోమాలో ఆయన హతసాక్షి అవుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా యేసు వలె సిలువ వేయబడడానికి ఆయన అంగీకరించక అంతటి అర్హత నాకు లేదు అని చెప్తూ తలక్రిందులుగా ఆయన సిలువ వేయబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి క్రీస్తునందు ఎప్పుడైతే ఉంటాడో మరణాన్ని తనకు లాభకరంగా ఎంచుకున్నాడు కాబట్టి క్రీస్తు కొరకు చనిపోవడానికి సైతం ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ఏదైతే ఆయన యొక్క మరణాన్ని గురించి ప్రవచిస్తూ ఉన్నాడో ఆ ప్రవచనాన్ని ఖచ్చితంగా తన జీవితంలో ఆయన నెరవేర్చుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు ద్వారా మనం నేర్చుకున్న ఈ విషయాలన్నింటినీ జ్ఞాపకం చేసుకొని మన జీవితంలో కూడా వాటన్నింటినీ అలవర్చుకొని క్రీస్తు కొరకు ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, నేటి దినాన మరొక పర్యాయము పేతురు ద్వారా కొన్ని విషయాలు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. మా నోటిని మేము కాచుకోవడానికి, క్రియల్లో ప్రభువా దుడుకుతనం లేకుండా మమ్మను మేము అదుపులో ఉంచుకోవడానికి నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, వినిన ఈ వాక్యమును మా హృదయాల్లో భద్రపరుచుకొని ఫలింపజేసుకొని నీ వాక్యమునకు అనుగుణంగా మా జీవితాన్ని మలుచుకుని కృపను మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. నేటి మా పని పాటలన్నింటిలో ప్రభువా మీరు తోడుగా ఉండి క్షేమకరంగా మమ్మల్ని నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా మరొక దినము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయ మన్నాను మేమందరము భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.